వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి లేదా నైట్ టైం డిన్నర్ కొంచెం లైట్గా తీసుకోవాలి అని అనుకున్న వాళ్ళకి ఓట్స్తో ఇలా సింపుల్గా ఉప్మా చేసుకుంటే చాలా బాగుంటుంది. వేడివేడిగా కొంచెం స్పైసీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్దాం. హాయ్ హలో అండి, welcome to my channel Jyothi SJRG. So first stove on చేసుకొని ఒక పాత్ర పెట్టుకొని అందులో కొంచెం లైట్ హీట్ అయ్యాక 1 కప్ ఓట్స్ తీసుకొని కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ ఒక 2 మినిట్స్ చేసుకుంటే చాలు. కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇవి చాలా లైట్గా ఉంటాయి కాబట్టి సో మధ్య మధ్యలో కలుపుకుంటూ డ్రై రోస్ట్ చేసుకుంటూ ఉండాలి. ప్రజెంట్ డేస్ చాలామంది వెయిట్ లాస్ అవ్వడానికి మెయిన్ ఓట్స్ని ఎక్కువ యూస్ చేస్తున్నారు. సో ఓట్స్ని ఓన్లీ మిల్క్తో స్వీట్గా కాకుండా ఇలా కొంచెం హాట్గా స్పైసీగా చేసుకుంటే తినడానికి నోటికి కొంచెం చాలా రుచిగా ఉంటుంది, బాగుంటుంది. ఇలా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు సేమ్ అదే గిన్నెలో పోపు వేసుకొని ఉప్మా ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని అది కొంచెం హీట్ అయినాక అందులో కొంచెం జీరా, కొంచెం పచ్చిమిర్చి వేసుకొని కొంచెం వేగనివ్వండి. ఈ రెండు కొంచెం వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకుందాం. ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాము. తర్వాత మీరు ఇందులో వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఇంట్లో మనకి ఏ వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉన్నాయో అవి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ క్యారెట్ ఒకటి, టమాటా ఒకటి యూస్ చేశాను. మీ ఇంట్లో మీకు ఏ వెజిటేబుల్ అవైలబుల్గా ఉన్నాయో అవి యాడ్ చేసుకోవచ్చు. అందులో carrot, capsicum, cabbage, cauliflower and potato, tomato and green peas, ఇలా ఎన్ని వెజెస్ ఉంటే అన్ని వెజెస్ యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. నాకైతే ప్రస్తుతానికి క్యారెట్ అండ్ టొమాటో ఇంట్లో ఉన్నాయి, సో ఆ రెండు వేసి చేస్తున్నాను. ముందుగా క్యారెట్ వేసి కొంచెం మగ్గిన తర్వాత టొమాటోస్ కూడా వేసుకున్నాను. అల్లము మరియు వెల్లుల్లి కూడా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని యాడ్ చేయండి. నేను ఇక్కడ వెల్లుల్లి వేయలేదు, ఓన్లీ అల్లం మాత్రమే వేశాను. ఇవన్నీ కొంచెం ముక్కలన్నీ మగ్గిన తర్వాత ఇందులోకి మనం కొంచెం స్పైసెస్ యాడ్ చేసుకుందాం. అందులో ముందుగా పసుపు, కారం అన్నీ వేసి ఒకసారి కలుపుకొని మొత్తం ఆ ముక్కలన్నిటికీ స్పైసెస్ పట్టేలాగా మూత పెట్టుకొని మగ్గించుకుందాము.
ఇప్పుడు మనం ఇందులో ఎసురు కోసం ఇందాక 1 కప్ ఓట్స్ తీసుకున్నాను కాబట్టి 4 కప్స్ వాటర్ తీసుకుంటున్నాను. 1 కప్ కాబట్టి 4 కప్స్ వాటర్. లైక్ మనం బొంబాయి రవ్వకి ఎలా తీసుకుంటామో సేమ్ అలా అన్నమాట. ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకోవడానికి కూడా ఎక్కువ టైం పట్టదు, మ్యాక్సిమం ఒక 15 మినిట్స్లో అయిపోతుంది. కొంతమందికి ఓట్స్ తింటే వేడి చేస్తుంది అంటారు. సో అలా వేడి చేస్తుంది అని అనుకున్న వాళ్ళు తిన్న తర్వాత ఒక కప్పు కర్డ్ కానీ లేదంటే ఒక గ్లాస్ బటర్ మిల్క్ కానీ తీసుకుంటే యూజ్ అవుతుంది, సమ్ బెటర్. సో ఇక్కడ చూసారా, వాటర్ మరిగిపోయినాయి. ఇందులో మనం ఆల్రెడీ డ్రై రోస్ట్ చేసుకున్న ఓట్స్ని యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలి. ఇది కుక్ అవడానికి ఆల్మోస్ట్ ఒక 5 మినిట్స్ పడుతుంది టైము. ఇది కుక్ చేసుకునేటప్పుడు గట్టిగా ఉడికేలాగా చేసుకోవద్దు, కొంచెం గ్రేవీగా లూజ్గా ఉంటేనే తినడానికి కూడా మనకి కొంచెం కంఫర్ట్గా ఉంటుంది. సో ఇక్కడ నేను చూపిస్తాను ఎంతవరకు కుక్ చేయాలి ఏంటి అనేది. ఓట్స్ కొంచెం కుక్ అయిన తర్వాత ఇందులో మనం కొంచెం గరం మసాలాను యాడ్ చేసుకుందాము. మీరు కావాలంటే పావు బాజీ మసాలా ఇంకేమన్నా మసాలాలు ఉంటే యాడ్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ సగం కుక్ అయిపోయింది, అయినా కాసేపు మూత పెట్టేసి కొంచెంసేపు మగ్గించుకుందాము. ఇక్కడ చూసారా, ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, కానీ ఇంకొక 1 మినిట్ కుక్ అవ్వాలి. మరి వాటర్ ఎక్కువగా ఉన్నాయి. సో సో ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చాలు. ఈ మాత్రం గ్రేవీగా ఉంటేనే మనం ఓట్స్ని తినగలుగుతాము. సో లాస్ట్లో కొంచెం గార్నిష్ కోసం కొత్తిమీరని యాడ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకొని తినేసేయడమే. సో ఎలా ఉంది వీడియో, మీకు నచ్చిందా? ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎంత ఎక్కువ షేర్ లైక్ చేస్తే మన ఛానల్ అంత గ్రో అవుతుంది. కొత్త వాళ్ళకి యూట్యూబ్ సజెస్ట్ చేస్తుంది అనమాట మన ఛానల్ని. సో ఇప్పటివరకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.